యూజువల్గా ప్రెగ్నెన్సీ రావాలంటే అసలు ఎంత సమయం పడుతుంది, ఎంత కాలం పట్టొచ్చు Pregnant అవ్వటానికి? ప్రెగ్నెన్సీ రావాలి అని అనుకుంటున్నప్పుడు ఏజ్ అనేది చాలా ముఖ్యమైన ఫ్యాక్టర్. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఫస్ట్ మంత్లో రెగ్యులర్ ఫ్రీక్వెంట్ ఇంటర్కోర్స్ ఉన్నప్పుడు twenty to thirty percent chances ఉంటాయి ప్రెగ్నెన్సీ రావటానికి. అదే వన్ ఇయర్ లోపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మంది ఫస్ట్ ఇయర్లో కన్సీవ్ అవుతారు. అయితే మనకి ప్రెగ్నెన్సీ మీకు రావటానికి ఉన్న కాజెస్లో చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. దీంట్లో ఇలా ఏజ్ ఒకటైతే లైఫ్ స్టైల్ చేంజెస్, నిద్ర వ్యవస్థ, స్మోకింగ్, ఆల్కహాల్ హ్యాబిట్స్ ఉన్నాయా లేవా, పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నాయా లేవా, అండ్ ఆ ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి భార్యాభర్త కలుస్తున్నారా లేవా. మీరు కనుక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటుండి వయసు థర్టీ ఫైవ్ ఇయర్స్ కన్నా లోపుండి వన్ ఇయర్ నుంచి ట్రై చేసినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నప్పుడు ఒక్కసారి వైద్యుల్ని సంప్రదించండి.